హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది G+1 independent house అండి. ఇది కొత్త ఇల్లు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి మీకు car parking, double bedroom house అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి డబుల్ బెడ్రూమ్ హౌసు, మొత్తం 4 బెడ్రూమ్స్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 170 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. మార్బుల్ ఫ్లోరింగు, అలానే అన్ని తలుపులు కూడా టేకి ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి కారు పార్కింగ్ ఇచ్చారు. Double bedroom, hall and dining అండి. వాష్ ఏరియా కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు. అలానే కామన్ బాత్రూమ్ కూడా ఒకటి బయట ఇచ్చారండి. డబుల్ బెడ్రూము ప్లస్ పైన వచ్చి డబుల్ బెడ్రూమ్ అండి. మొత్తము 4 బెడ్రూమ్స్ అండి. విశాలవంతమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. అలానే ఇంటీరియర్ మటుకి చాలా అందంగా డిజైన్ చేస్తున్నారు. 170 గజాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందండి హౌసు. ఇంకా ఇంటీరియర్ వర్క్ ఒకటే ఉంది. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నది మెయిన్ తలుపు అండి. ఇది టేకుదండి మొత్తం. అలానే లోన బెడ్రూమ్స్ తలుపులు కూడా మొత్తం టేకే ఇచ్చారు. 2 బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలానే కామన్ బాత్రూమ్ కూడా ఒకటి బయట ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది సీలింగ్లు కానీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా వుడ్ వర్క్ వర్కే ఉంది. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. కిటికీలకు కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది ప్రొవైడ్ చేశారు. 170 గజాల్లో G+1 independent house for sale in Guntur Amaravati road నగరాల్లో వస్తుందండి. ఈ హౌసు మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. ఈ హౌస్కి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. గ్రౌండ్ వాటర్ కూడా సౌకర్యం కలదు. ఇది అమరావతి మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు నగరాల్లో వస్తుందండి. ఈ house G+1 independent house అండి. 170 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలవంతంగా ఇచ్చారు. మీరు చూస్తున్నారు అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది మొత్తం ఫుల్ వాల్ టైల్స్ ఇచ్చారు. అలానే టేకు తలుపు అండి. అది దర్వాజాలు కూడా మొత్తం టేక్ ఇచ్చారు. మార్బుల్ ఫ్లోరింగ్ అండి.
డైనింగ్ ఏరియా కూడా ఉందండి. అలానే పూజ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్ కూడా చాలా పెద్దది ఇచ్చారు. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.